నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు Nanaji Patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎప్పుడు పంచగ్రహ చతుర్గ్రహ కూటమి వచ్చేసి సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది అంటారు.
యా యా
కానీ ఈసారి రాబో 2026లో 3 సార్లు జరగబోతుందని మీరు తెలియజేశారు.
అవునండి,
సో ఈ కూటమి వల్ల ఏ రాసుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది గురుగారు? అవి శుభ ఫలితాలా లేకపోతే అశుభ ఫలితాలో కూడా తెలియజేయండి గురుగారు.
రెండు రకాల ఫలితాలు ఉంటాయండి. శుభ ఫలితాలు ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి, దానికి పరిహారం కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
ఓకే గురుగారు, ఇప్పుడు ఈ పంచగ్రహ కూటమి వల్ల కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి సప్తమ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందండి. ఇది ఎప్పటి నుంచి అంటే it's very clear, 19, 20 జనవరిలోని, మళ్ళీ 21 ఫిబ్రవరి నుంచి 21 జనవరి నుంచి 3 ఫిబ్రవరి మధ్యలో, అంటే ఆల్మోస్ట్ మీకు 19 జనవరి నుంచి 3 ఫిబ్రవరి వరకు మేషరాశిలో మకర రాశిలో సంచరిస్తున్నాడు. సో మేషం నుంచి 10 అయితే మనకి కర్కాటకం నుంచి సప్తమం అవుతుంది. సో సప్తమ స్థానంలో ఏర్పడినటువంటిది మంచి ఏం చేస్తుంది అంటే మీకు పార్ట్నర్స్ రావడం, అది జీవిత భాగస్వామి కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, వాటిని ఇస్తుంది. అలాగే చేసే ప్రయత్నంలో గతంలో ఆగిపోయిన కొన్ని విషయాలు ముందుకు కదిలి కొంత లాభాలు ఇస్తుంది. కొంచెం ధైర్యం చేయడానికి ఒక ధైర్యాన్ని ఇస్తుంది ఇక్కడ చూసుకున్నట్లయితే, అది ప్రధానంగా చూసుకోవాలి. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఇక్కడ జాగ్రత్తలు ఏం తీసుకోవాలి ఈ సమయంలో అని చెప్పి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉండేటువంటి గ్రహాలు ఎప్పుడూ కూడా మీకు యాన్సిస్టర్స్ ప్రాపర్టీ విషయంలో జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తుంది ఇది. యాన్సిస్టర్స్ ప్రాపర్టీ విషయంలోని అండ్ అదేవిధంగా గమనించుకున్నట్లయితే పెద్ద మొత్తంలో ఎవరికైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఎప్పుడు ఓన్లీ నేను చెప్పేది జనవరి 19 నుంచి ఫిబ్రవరి 3 మధ్యలో మాత్రమే, అన్నిసార్లు కాదు ఇది గుర్తుపెట్టుకోండి ఆ సమయంలో. ఇక ఇదే కర్కాటకం వారికి కుంభంలో గ్రహాలు వచ్చినప్పుడు పంచగ్రహ కూటమి కుంభంలో కూడా ఏర్పడుతుంది. ఆ యొక్క సమయంలో పర్టికులర్గా ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏంటంటే అష్టమంలో తిరుగుతున్నాయి గ్రహాలు. సో రీసెర్చ్ సైన్ అది, ల్యాబ్లో రీసెర్చ్ చేసేటువంటి వారు, ఏదైనా కొత్తగా ప్రయోగం చేసేటువంటి వారికి ఇది లాభదాయకం. పిహెచ్డీస్ చేసేటువంటి వారికి, విదేశాలకు వెళ్దామని ప్రయత్నం చేసేటువంటి వారికి, ప్రాపర్టీస్ కొనుక్కుందాం అనుకుని చేసేవారికి కుంభంలో అధిక గ్రహాలు పంచగ్రహ కూటమి సంచరించేటప్పుడు పర్టికులర్గా 18 ఫిబ్రవరి నుంచి మీకు ఆల్మోస్ట్ 14 మార్చి వరకు వీటికి మంచిదే.
ఓకే.
కానీ జాగ్రత్త దేనికి తీసుకోవాలంటే దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం కోసం వేరే రాష్ట్రాలకు వెళ్తుంటారు, అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం సఫరింగ్ ఇస్తుంటుంది ఇది.
ఓకే.
కర్కాటకం వారు కుంభంలో సంచారం జరిగేటప్పుడు. ఓకే, అదొకటి చూసుకోవాలి. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అగ్రిమెంట్స్ ఒకటి, అండ్ అలాగే కొంతవరకు ఈ అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి కుంభంలో సంచరించేటప్పుడు. అష్టమంలో గ్రహాలు కదా, ఆల్ ఆఫ్ సడన్ థింగ్స్ ఇస్తూ ఉంటుంది. ఇక మీనరాశిలో శని, రవి, శుక్ర, బుధ గ్రహాలు చతుర్గ్రహ కూటమి ఏర్పడుతుంది. అది ఎప్పటి నుంచి అప్పటి వరకు 11 ఏప్రిల్ నుంచి 16 ఏప్రిల్ మధ్యలో వస్తుంది. 2-3 రోజులు అటు ఇటు వేసుకోవచ్చు. ఈ సమయంలో వీళ్ళకి పాజిటివ్ ఏంటి అంటే హైయర్ ఎడ్యుకేషన్కి పాజిటివ్ బాగుంది. అండ్ ఏదైనా మంత్ర సాధన, దీక్షలు తీసుకోవడానికి, ఉపనయనాలకి మంచిది అక్కడ ఆ గ్రహాలు 9లో ఉన్నప్పుడు. కానీ జాగ్రత్త ఏమిటి అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో, ఎందుకంటే వీళ్ళకి సహజంగానే కర్కాటకం వారికి 2లో కేతు ఉన్నాడు కాబట్టి ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో ఇక్కడ గ్రహాలు సంచరించేటప్పుడు, ఎందుకంటే ఈ రెండు శత్రుగ్రహాలు, ఈ రెండు మంచి గ్రహాలే కానీ ఈ రెండు శత్రుగ్రహాలు రవి శని.
అవును.
కాకపోతే బుధ శుక్రులు ఉన్నందుకు ఎక్కువ ఎఫెక్ట్ ఇవ్వదు. కాకపోతే ఫైనాన్షియల్ గ్రోత్కి గణపతి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఓకే, అదొకటి. అలాగే ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి కర్కాటకం వారు. ఇవి చూసుకుంటూ ఇది ప్రధానంగా ఏంటంటే కెరీర్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు అనేటువంటి చూపిస్తుంది ఈ 4 గ్రహాలు ఏప్రిల్ 11th to April 16th సమయంలో. కాకపోతే వేరే ప్రాంతాలకు వెళ్ళి ప్రాపర్టీ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి బాగానే ఉంటుంది. వీరు ఎక్కువగా స్కందుడు ఆరాధన చేయాలి. అలాగే స్కందారాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడము. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్, బెల్లము, గ్రాసము తినిపించడం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది వీరికి.
ఓకే గురుగారు.